నేడు ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరు కానున్నారు. జూబ్లీహిల్స్ పీఎస్లో కేటీఆర్ ను సిట్ అధికారులు విచారించనున్నారు. నార్సింగ్లోని కేటీఆర్ నివాసానికి హరీష్ రావు వెళ్లారు. వారిద్దరూ కలిసి కాసేపట్లో తెలంగాణ భవన్కు వెళ్లనున్నారు. పది గంటలకు తెలంగాణ భవన్లో మీడియాతో కేటీఆర్ మాట్లాడిన అనంతరం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సిట్ విచారణకు హాజరు కానున్నారు. కేటీఆర్ విచారణ నేపథ్యంలో బీఆర్ఎస్ భవన్ దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. నేడు ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరు కానున్నారు. జూబ్లీహిల్స్ పీఎస్లో కేటీఆర్ ను సిట్ అధికారులు విచారించనున్నారు. నార్సింగ్లోని కేటీఆర్ నివాసానికి హరీష్ రావు వెళ్లారు. వారిద్దరూ కలిసి కాసేపట్లో తెలంగాణ భవన్కు వెళ్లనున్నారు. పది గంటలకు తెలంగాణ భవన్లో మీడియాతో కేటీఆర్ మాట్లాడిన అనంతరం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సిట్ విచారణకు హాజరు కానున్నారు. కేటీఆర్ విచారణ నేపథ్యంలో బీఆర్ఎస్ భవన్ దగ్గర భారీగా పోలీసులు మోహరించారు.
రైట్, కేటీఆర్ సిట్ విచారణకు సంబంధించి ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ప్రస్తుతం కేటీఆర్ హోమ్ దగ్గర మా ప్రతినిధి ప్రవీణ్ అయితే సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? హరీష్ రావు ఎన్ని గంటలకు కేటీఆర్ హోమ్ కి చేరుకున్నారు? అక్కడి నుంచి ఎప్పుడు బయలుదేరుతారు తెలంగాణ భవన్ కి?
కాసేపటి క్రితమే ఆ హరీష్ రావు కేటీఆర్ నివాసానికి చేరుకున్నారు. ఆ ఇప్పుడిప్పుడే బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా ఆ ఒక్కొక్కరుగా మూవ్ అవుతూ ఉన్నారు. అయితే ఆ కేటీఆర్ ఇప్పుడు వెళ్ళిన తర్వాత అక్కడ ఆ అడ్వకేట్లతో, లీగల్ అడ్వకేట్లతో మాట్లాడుతున్నారు. కేటీఆర్ ఆ హరీష్ రావు ఆ మొత్తం లీగల్ అడ్వైజర్ తీసుకొని ఆ ఏ విధంగా ఆ సిట్ క్వశ్చన్స్ కు ఏ విధంగా సమాధానం ఇవ్వాలి అనే కోణం లోపల కూడా అయితే చూసుకోవచ్చు. మొత్తం తెలుగా కూడా ఒక్కరొక్కరుగా ఆ బయలుదేరి ఇక్కడ నుండి మొత్తం అందరూ కూడా బయలుదేరి ఆ ర్యాలీగా బయలుదేరి వెళ్తున్నటువంటి ఆ దృశ్యాలను మనం చూస్తున్నాం. ర్యాలీగా బయలుదేరి బీఆర్ఎస్ భవన్ కు చేరుకుంటారు. బీఆర్ఎస్ భవన్ కు చేరుకున్న తర్వాత అక్కడ కేటీఆర్ అయితే మీడియా సమావేశం నిర్వహిస్తారు. మీడియా సమావేశం ఆ తర్వాత మొత్తంగా మీడియా సమావేశం తర్వాత దీనికి సంబంధించి ఆ అయితే ముప్పై నిమిషాలకు బయలుదేరిన తర్వాత ఇక్కడ కరెక్ట్ గా పదకొండు గంటలకు నోటీస్ కూడా బీఆర్ఎస్ హయాం లోపల పలు రాజకీయ నాయకులు కూడా పలు రాజకీయ హరీష్ రావు వెళ్తున్నారు. కేటీఆర్ ఉన్నారు. కేటీఆర్ విచారణకు వెళ్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఆ వెహికల్లోనే ఆ కేటీఆర్ ఉన్నారు. కేటీఆర్ వెహికల్ కూడా బయలుదేరుతున్నారు. ఆ అయితే ఆ కేటీఆర్ బయలుదేరి వెళ్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. చూసుకోవచ్చు విషయాలకు ఆ కేటీఆర్ వెళ్తున్న కేటీఆర్ వెళ్తున్నారు. ఆ చూసుకోవచ్చు వెహికల్ కూడా ఇప్పుడే ఆ బయలుదేరి వెళ్తున్నటువంటి ఆ దృశ్యాలను మనం చూస్తున్నాం. ఆ విచారణకు అయితే మొత్తం కూడా ఇప్పుడే ఇక్కడ నుంచి బీఆర్ఎస్ భవన్ కు కేటీఆర్ చేరుకోబోతున్నారు. కేటీఆర్ వెనకాల ఆ మొత్తం తెలుగు కూడా బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా ఒక్కొక్కరుగా వెళ్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. భారీ ర్యాలీతో కూడా ఇక్కడ ఇక్కడ నుండి బయలుదేరుతూ ఉన్నారు. కేటీఆర్ కేటీఆర్ కూడా ఇప్పుడే బయలుదేరారు. కేటీఆర్ అంటే హరీష్ రావు కూడా ఉన్నారు. బీఆర్ఎస్ భవన్ కు చేరుకుంటున్నారు. ఆ మొత్తంలో చూస్తుంటే వెనక చూసుకోవచ్చు అన్ని కూడా ఈ వెహికల్ అన్ని కూడా కేటీఆర్ కు కేటీఆర్ వెనకాల ఉండేటటువంటి బీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఒక్కొక్కరుగా ఇప్పుడే బయలుదేరుతున్నటువంటి ఆ సిచ్యువేషన్ చూస్తున్నాం. మరి కాసేపట్లో బీఆర్ఎస్ భవన్ కు చేరుకున్నారు. అక్కడ మీడియాతో మాట్లాడిన తర్వాత ఇక్కడ నుండి బయలుదేరుతామంటూ ఇక్కడ చెప్తున్నటువంటి సిచ్యువేషన్.
చూసుకోవచ్చు. అయితే నుండి అయితే బయలుదేరి వెళ్ళారు. బయలుదేరి వెళ్ళిన తర్వాత హరీష్ రావు చేరుకున్నారు. చేరుకున్న తర్వాత లీగల్ అడ్వకేట్లు ఎవరైతే ఉంటారో లీగల్ అడ్వకేట్లతో కొంతసేపు మాట్లాడించిన తర్వాత ఆ సిట్ ఆ విచారణ సిట్ క్వశ్చన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, సిట్ క్వశ్చన్స్ ఏ విధంగా ఆన్సర్ చేయాలి అంటూ కూడా వాళ్ళతో పాటు మాట్లాడిన తర్వాత ఇప్పుడే కేటీఆర్ నివాసం నుండి బయలుదేరారు. కాసేపట్లో అయితే బీఆర్ఎస్ భవన్ కు చేరుకున్నారు. బీఆర్ఎస్ భవన్ నుండి అక్కడ మీడియా సమావేశం నిర్వహించిన తర్వాత ఎగ్జాక్ట్లీ పదకొండు గంటలకు ఆ కేటీఆర్ అయితే సిట్ విచారణకు హాజరు కాబోతున్నట్టుగా తెలుస్తుంది. గతంలో కూడా రెండు రోజుల క్రితం హరీష్ రావు సిట్ విచారణ చేస్తున్నారు. విచారణ చేసిన తర్వాత అయితే ఆ మొత్తం తోలుగా కూడా సుమారు ఏడు గంటల మొత్తం తోలుగా ఏడు గంటలకు పైగా విచారణ జరిపారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి కూడా చూసుకుంటే కనుక ఇప్పుడు కూడా అయితే కేటీఆర్ ను ఎన్ని గంటల పాటు విచారిస్తారు అనేది అయితే వేచి చూడాలి.
Right, thank you Praveen.